హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry Gundu vaari స్ట్రీట్కి వచ్చామండి. ఇక్కడ మీరు చూస్తున్న Sri mahalakshmi bangle store గత 50 సంవత్సరాలుగా ఇదే ప్లేస్లో రన్ చేసేవారు. ఇప్పుడు ఈ హోల్సేల్ స్టోర్ని రతన్ ఏజెన్సీ పక్క సందులోకి మార్చారు. ఎక్కడి నుండి ఎక్కడికి మార్చారు అనేది పాత కస్టమర్లకు అండ్ కొత్త వారికి ఒక ఐడియా కోసం రూట్ మ్యాప్ అయితే చూస్తున్నారు. ఇక్కడ హోల్సేల్గా అన్ని రకాల మట్టి, మెటల్, thread bangles ఉంటాయండి. ఇమిటేషన్ జ్యువెలరీ, రిబ్బన్స్ కూడా ఉంటాయి. గత 50 సంవత్సరాలుగా రన్ చేస్తున్న హోల్సేల్ షాపు రిటైల్గా సేల్ చేసుకునే వారికి అన్ని రకాల మోడల్స్ ఇక్కడ ఉంటాయి. అలాగే సింగిల్గా కావాల్సిన వారికి సెట్ వైజ్గా అయితే ఇస్తారండి. ఇక్కడ షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ఎటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే ఈ Shop Address మరొకసారి Sri Mahalakshmi wholesale bangles, Gunduvari street, main road, Rajahmundry. Phone number screen పైన అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి, చూడండి.
గాజులు అమ్ముతాం. మా దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇదిగోండి, ఈ మెటల్ గాజుల్లో మోడల్ గాజులు, మోడల్ గాజుల్లో వెరైటీస్. ఇది ఈ ఏంటంటే మెటల్ గాజులు, మెటల్ గాజుల్లో stone గాజులు, వెరైటీ గాజులు, బోల్డ్ మోడల్స్, కొత్త కొత్త రకాలు ఉంటాయి. మా దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. మా దగ్గర ఒక్కొక్క రకం వెరైటీలో బోల్డ్ బోల్డ్ మోడల్స్ ఉంటాయి. ఒక్కో రకానికి మీరు చూడాలంటే ప్రతి ఐటము ఒక అరగంట అరగంట గంట పడుతుంది. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ మెటల్ గాజులు, ఇవన్నీ మెటల్ మోడల్స్.
మేడం మీద
తర్వాత ఈ మెటల్ గాజుల్లో బోల్డ్ రకాల లోపల కూడా ఉన్నాయి. ఈ stone గాజులు, ఈ రాళ్ళ గాజులు అంటారు. రాళ్ళ గాజులు కొత్త మోడల్స్. ఈ ఒక్కొక్క పెట్టికి డజన్ డజన్ గాజులు ప్యాకింగ్, ఒక్కొక్క పెట్టికి ఒక్కొక్క డజన్ గాజులు ప్యాకింగ్. ఎలాగే ఇవన్నీ మోడల్స్, ఇవన్నీ మోడల్స్. ఇందులో మోడల్స్ ఒక్కో మోడల్ ఒక్కొక్క మోడల్లో 7 10 కలర్స్ వస్తాయి. ఇదే stone గాజుల్లో ఇది 6 డజన్ ప్యాకింగ్, 6 డజన్ stone గాజుల్లో మోడల్స్. ఇవన్నీ కూడా మోడల్స్ 3 రకాలు ఉంటాయి. ఉండి ఈ రిబ్బన్లు కూడా ఉంటాయి మా దగ్గర రిబ్బన్. తర్వాత ఈ మోడల్ గాజుల్లో బ్రాస్లెట్స్, ప్లాస్టిక్ గాజుల్లో బ్రాస్లెట్స్. ఇవి కూడా మెటల్ గాజుల్లో వెరైటీ గాజుల్లో కొత్త కొత్త మోడల్స్. ఈ కొత్త రకాల్లో ఇది పూస టైప్, ఇందులో మళ్ళీ ఇది రోజ్ వుడ్ టైప్. ఈ మెటల్ గాజుల్లో వెరైటీ కొత్త, ఇది కొత్త మోడల్లో సింగిల్ గాజులు, జత గాజులు అంటారు దీన్ని మెటల్ గాజుల్లో. ఈ మెటల్ గాజుల్లో సెట్ గాజులు, వైట్ మెటల్ గాజులు, కొత్త మోడల్స్, కొత్త మోడల్స్లో లేటెస్ట్ మోడల్. ఇది కూడా వైట్ గాజులు, ఒక్కొక్క సింగిల్గా వేసుకున్న ఇందులో వైట్ గోల్డ్ కలర్స్ ఉంటాయి. తర్వాత ఈ లైలాన్ గాజులు, లైలాన్ గాజుల్లో stone గాజులు, stone గాజులు, సింగిల్ గాజులు. ఇది ఒక వెరైటీ.
ఇది ఒక మోడల్. అవి stone గాజుల్లో, ఇది ప్లెయిన్ మోడల్లో వెరైటీ లైలాన్ గాజులు. తర్వాత ఈ సెట్ గాజులు, ఇది గాజుల్లో సెట్ గాజులు మోడల్స్. ఇందులో బోల్డ్ వెరైటీ. ఈ బాక్సులు అన్నీ కూడా అన్ని అన్ని మోడల్స్ అండి. ఈ కటింగ్ గాజులు ఎలాగే 12 డజన్ల బాక్సుల్లో కటింగ్ గాజులు. ఇవి కూడా గ్లాస్ బ్యాంగిల్సే. గ్లాస్ బ్యాంగిల్స్లో మోడల్స్. ఈ సెట్ గాజుల్లో, గాజుల్లో మోడల్స్, కొత్త రకాల stone bangles, all colour mix, jumbo metal బాక్సులు. ఇవి కూడా metal గాజులు, స్ట్రాంగ్ క్వాలిటీ, వంగకుండా ఉంటాయి. ఇవన్నీ మోడల్స్ ఇప్పుడు మీకు చూపించిన వాటిలో ఇవన్నీ అది కూడా టోటల్ శాంపిల్ సెట్టింగ్. ఇవన్నీ శాంపిల్ డిస్ప్లే ఉంటుంది. మీకు విడివిడిగా అన్నీ కూడా చూపిస్తాం. ఈ స్టాక్ చూడండి, ఇటు ఓల్డ్ స్టాక్ మొత్తం మా దగ్గర ఫుల్ స్టాక్ వెరైటీలో ఉంటాయి. క్వాలిటీ మేము మొత్తం హోల్సేల్ షాప్ మాది. రీటైల్గా అమ్మం. ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క బాక్స్ కాంటే ఇస్తాం తప్ప హోల్సేల్ షాప్, బల్క్గా అమ్మే షాప్ మాది మహాలక్ష్మి బ్యాంగిల్స్ బంద్.
ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.